దేవునికి స్తోత్రం. రెండవ పాయింట్లోకి వెళ్తున్నాం మనం. మొట్టమొదటి పాయింట్ని చాలా జాగ్రత్తగా మనం విన్నాం ప్రియులారా. చదవబడినటువంటి రెండవ లేఖన భాగములో చదవండి. అదే యెషయా గ్రంథం ఆరాధ్యం ఒకటో వచనంలో చూస్తే, యెషయా గ్రంథము ఆరాధ్యం ఒక వ్యక్తిని ఈరోజు మనకు పరిచయం చేస్తున్నాడు ఈ పాయింట్ ద్వారా.
రాజైన ఉజ్జియా మృతి
రాజు అయినటువంటి ఉజ్జియా అనండి అందరూ కూడా ఉజ్జియా అంటున్నారు అందరూ. ఉజ్జియా రాజు అయినటువంటి ఉజ్జియా అంటే ఈయన మామూలుడు కాదు, రాజకీయ నాయకుడు కాదు, పాస్టర్ గారు కాదు, ప్రవర్త కాదు, రాజు ఈయన. రాజు అయినటువంటి ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూసి తిని. దేవునికి స్తోత్రం. రాజు అవుతే ఆకాశం నుండి అత్యున్నతమైన సింహాసనం నుండి దేవుడు చూడటం ఏంటండి? నువ్వు పాస్టర్ గారైనా చూస్తాడు దేవుడు, నువ్వు మంచి వ్యక్తిగా మారినా చూస్తాడు దేవుడు, నువ్వు ఒక రాజు అయినా చూస్తాడంటే దేవుడు. దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాలి, నువ్వు ఎవరైనా ఒక గొప్ప ప్రయోజకుడు అవుతున్నావు అంటే దేవుడు నిన్ను చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు దైవ భయము కలిగి నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను దీవించడం మొదలు పెడతాడు. అంతేకాదు, అక్కడ అంటాడు కదా కింద చరణంలో ఒక చక్కని మాట, ఏమంటాడంటే ఆయనకు పైగా
నిలిచియుండిరి.
ఆ.